నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకే తక్షణమే ఈ అక్రమ హమాలీ రిజిస్ట్రేషన్ యూనియన్ని రద్దు చేయాలని చెప్పి మనం వాళ్ళ పనికి మనం అడ్డం పోలేదు, మన పనికి వాళ్ళు అడ్డం వచ్చారు. వాళ్ళు పనిచేసే కాడ పోయి మనం ఆటంకం కలిగిస్తే, అడ్డంగా అడ్డగిస్తే మన తప్పు తప్ప, మనం నలభై ఏళ్ళ నుండి పనిచేసే దగ్గర వచ్చి మన పొట్ట కొడతా ఉంటే, మన మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే ఇది అన్యాయం కాదా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాము. ఏది ఏమైనా ఈ అక్రమ హమాలీ యూనియన్ రిజిస్ట్రేషన్ని రద్దు చేసేంత వరకు మన కార్మికుల మన పనిని యథావిధిగా మనం గతంలో అనేక ఏళ్ల కాలం నుండి ఏ విధంగా పని చేస్తామో ఆ పనిలో మనల్ని పని కల్పించే బాధ్యత ఏసీఎల్ సురేష్ బాబు గారు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతుల్లో అక్కడికి ఆలూరుకి వచ్చి వాళ్ళని బయటికి పంపి మనకి దగ్గరుండి పని కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే అనే అన్ని అన్ని రకాలుగా కూడా మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. అన్ని రకాలుగా కూడా వదిలే ప్రసక్తే లేదు. ఎవరైతే అక్రమ రిజిస్ట్రేషన్లకు ఆజ్యం పోశారో, ఎవరైతే మన పొట్టగొడతా ఉన్నారో, ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసి అన్యాయాలకు పాల్పడతా ఉన్నారో వారిని కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే కార్మికుల మధ్యనో, పేదవాళ్ళ మధ్యనో, అమాలీల మధ్యనో ఘర్షణలు అనేవి కరెక్ట్ కాదు. ఘర్షణలు నివారించాల్సిన అవసరం ఉంది. ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరి పనికి కూడా ఎవరు ఆటంకం కల్పించాల్సిన అవసరం లేదు. నీవు ఎప్పటికి ఎక్కడా పని చేసుకుంటున్నావో అక్కడే పని చేసుకో. నీవు ఇంతవరకు హమాలీ పని ఎక్కడ చేయలేదు కాబట్టి నువ్వు పొలం పనులు ఇతరత్ర పనులు చేస్తా ఉంటావు, ఆ పనులు చేసుకో. మేమేమి మీ పనికి అడ్డం రాం. మేము చేసే పనికి అడ్డం వచ్చి ఈరోజు మమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది మాత్రము చాలా అన్యాయము. దీన్ని నివారించాల్సిన అవసరం ఉంది. ఏసీఎల్ సురేష్ బాబు గారు అయితేనేమి, డీసీఎల్ గారు అయితేనేమి, మన సబ్ కలెక్టర్ గారు అయితేనేమి తక్షణమే ఆ యూనియన్ రిజిస్ట్రేషన్ ని రద్దుకు సిఫారసు చేయాలి. ఆ దగ్గరుండి మనల్ని పనిలో కల్పించి వాళ్ళని బయటికి పంపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మనకి న్యాయం జరిగేంత వరకు కూడా మన ఏఐటీయూసీ ఆధ్వర్యంలోన మీకు మరి ఈ పోరాట కార్యక్రమాలు కొనసాగిస్తాం. భారత కమ్యూనిస్టు పార్టీ కూడా మీకు అండగా ఉంటుంది, అన్ని రకాలుగా మీకు సపోర్ట్గా ఉంటుంది. మనకి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరోసారి తెలియజేస్తూ, మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
కాంగ్రెస్ మరి హమాలీ సమస్యల.